Hello people, అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel. ఇక్కడైతే ఏదో సర్ప్రైజే చేస్తున్నారు. నాకు అయితే చెప్పలేదు. మార్నింగ్ నుంచి రెడీ అవ్వు రెడీ అవ్వు వచ్చాక చెప్తాము అని చెప్పేసి అన్నారు. సో నేనైతే రెడీ అవ్వలేదు, జస్ట్ ఏదో అలా కూర్చొని ఉన్నాను. నెక్స్ట్ వీళ్ళైతే సడన్గా ఆఫ్టర్నూన్ వచ్చేసి ఇలా డెకరేషన్ అయితే స్టార్ట్ చేశారు. ఏవో క్లాత్స్ అయితే తీసుకొచ్చి మీషోలో బుక్ చేశారంట ఇవన్నీ. సో ఇవన్నీ అయితే క్లాత్స్ అవి కట్టేసి దానికి థ్రెడ్స్ ఏవో కట్టారు. మొత్తానికి ఏదో చేస్తున్నారు డెకరేషన్. తర్వాత బెలూన్స్ అవి అన్నీ నేను కూడా హెల్ప్ చేశాను. తర్వాత ఇవన్నీ ఇలా ట్యాగ్ చేస్తున్నారు. నేనైతే బేబీ షవర్ అయితే సెట్ చేశాను అనమాట. ఇప్పటికన్నా అర్థమైపోయి ఉంటుంది ఏంటనేది. బేబీ షవర్ షూట్ అనమాట. షూట్ అనే పేరే కానీ ఫొటోస్ అయితే ఒక్కటి కూడా నీట్గా రాలేదు. ఏదో అలా తీసుకున్నాను, సాటిస్ఫై అయితే లేదు ఫొటోస్లో. బట్ ఇలా చేసిన వాళ్ళు కూడా ఉండాలి కదా. సో ఇలా అయితే ఫైనల్గా డెకరేషన్ అయితే కంప్లీట్ అయ్యింది. నేనైతే రెడీ అయ్యి వచ్చానమాట. అప్పుడు మామ్స్ టు బీ చేస్తున్నారు. సో నేనైతే పిచ్చి పిచ్చిగా అవుతున్నాను, వీడియో తీయు ఫోటో తీయు అని చెప్పేసి. బట్ ఒక్కటి కూడా నీట్గా తీయలేదు. నెక్స్ట్ నేనే సెట్ చేసుకున్నాను, నేనన్నా తీసుకుందామని చెప్పేసి. కానీ నేను తీసుకున్నది కూడా సెట్ అవ్వలేదన్నమాట. మా చెల్లెమో అన్ని రొటేషన్స్ చేస్తుంది వీడియో తీయమంటే. మొత్తానికి వీడియోస్ అయితే నీట్గా రాలేదు. నెక్స్ట్ ఫొటోస్ కూడా నీట్గా రాలేదు. ఎవరన్నా ఉంటే బాగుండు అనిపించింది ఆ టైంలో. నెక్స్ట్ కేక్ అయితే కూర్చొని కట్ చేయాలా నించొని కట్ చేయాలా అని చెప్పేసి అదో పెద్ద డిస్కషన్ అనమాట. సో బ్యాక్ సైడ్ స్మోక్ వేద్దామని చెప్పేసి ఏదో ప్లాన్ చేసుకున్నారు. మొత్తానికి అది ఫెయిల్ అయితే అయిపోయింది. ఎందుకంటే ఒకటే అయ్యింది, సెకండ్ది అయితే ఇంకా పూర్తిగా ఆఫ్ అయిపోయింది. ఇంకెన్ని ట్రై చేసినా బ్లూ అండ్ ఎల్లో అయితే అయ్యాయి, వెలిగినాయి, స్మోక్ అయితే వచ్చింది. నెక్స్ట్ బ్లూ అయితే అయినప్పుడు నేను కేక్ కట్ చేయలేదు. సో అందుకని చెప్పేసి మళ్ళీ ఎల్లో వెలిగించడానికి చాలా ట్రై చేశారు. అంటే అసలు యాక్చువల్లీ అప్పుడే కట్ చేయాలి, బట్ వీడియో వస్తుందో లేదో అన్న కన్ఫ్యూజన్లో నేనైతే అలా ఉండిపోయాను. సో ఎల్లో వెలిగించినప్పుడు అయితే నేను కేక్ కట్ చేశాను, కానీ కేక్ కట్ చేసిన వీడియో అయితే లేదు. నాకు కేక్ కట్ చేసుకొని నేనే తినేసాను. వీళ్ళెవరు బిజీ బిజీగా ఉన్నారు ఎవరు వీడియోస్లో వాళ్ళు. అసలు ఏం వీడియోస్ తీసారో నాకే తెలీదు, అంత బాగుంది. తర్వాత మళ్ళీ సిట్టింగ్ చేసి ఒక కేక్ అయితే కట్ చేశాను. Please subscribe.